అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు చెప్పబోయే మ్యాటర్ వచ్చేసి, ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారో, అలాగే ఎవరైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఎవరికైతే వ్యూస్ తక్కువ ఉన్నాయో, ఎవరికైతే లాంగ్ లెంత్లో కానీ షార్ట్స్ కానీ ఎవరిదైతే వైరల్ కావట్లేదో అలాంటి వాళ్ళందరికీ నేను ఒక చిన్న ట్రిక్స్ నేను చెప్పబోతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు నా ఈ మ్యాటర్ వచ్చేసి ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా దాదాపుగా వన్ వన్ ఇయర్ అవుతుంది నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి, వన్ ఇయర్ అయిన యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి. కానీ నేను ఫాలోవర్స్ ఒకసారి నా కూడా నా ప్రొఫైల్ ఓపెన్ చేయండి, నా ఫాలోవర్స్ వచ్చేసి సుమారుగా పద్దెనిమిది పద్దెనిమిది వేల మంది ఫాలోవర్స్ వచ్చారు. అంటే మనం పెడతానే ఒక వీడియో పెడతానే ఒక వీడియో వెంటనే వైరల్ కావాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న పిల్లోడు కానీ చిన్న పాప కానీ పుడతానే వెంటనే నడవాలంటే చాలా కష్టం కదా. దాన్ని నడిచేదానికి కూడా ఒక సమయం పడుతుంది. అంటే దాదాపు కొంతమంది తొమ్మిది నెలలు నడుస్తారు, కొంతమంది సంవత్సరం నడుస్తారు, కొంతమంది సంవత్సరం నడుస్తారు. ఇదే విధంగానే మనం యూట్యూబ్ ఛానల్ పెడతానే ఒక వీడియో వైరల్ కావాలంటే చాలా కష్టం. అంత సూచంగా వెంటనే పెడతానే వెంటనే వైరల్ అయ్యేదానికి కాదు కదా. మనం కూడా ఏదైనా సరే ఒక ఒరిజినల్ కంటెంట్ మాత్రం బాగా చెప్తాను. ఒరిజినల్ కంటెంట్ దో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీలో ఒక టాలెంట్ ఉందనుకో, మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్లో బాగా అవగాహన ఉందనుకో, క్రికెట్లో మీకు ఎవరు ఇష్టం, ఎంఎస్ ధోనినా రోహిత్ శర్మనా, అలా ఇప్పుడు ఐపీఎల్ నెక్స్ట్ ఐపీఎల్ స్టార్ట్ కాబోతుంది. ఈ ఐపీఎల్ గురించి నీకు తోచిన విధంగా ఐపీఎల్ గురించి చెప్పండి, రివ్యూ చెప్పండి, ప్రొడక్షన్ చెప్పండి. ఓకే, సినిమా గురించి అవగాహన ఉంది, సినిమా గురించి చెప్పండి. ఇంకా చదువు గురించి అవగాహన ఉంది, చదువు గురించి చెప్పండి. ఓకే, హిందీ నాలెడ్జ్ హిందీ మీద ఎక్కువ ఉంది, హిందీ చెప్పండి. సోషల్, ఓకే, ఎనీ ఏదైనా సరే మీకు నచ్చింది. వ్యవసాయం ఉందా, వ్యవసాయం గురించి చెప్పండి. ఏదైనా సరే మీకు నచ్చింది ఒరిజినల్ కంటెంట్ మాత్రం ఖచ్చితంగా ఇస్తే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లో సక్సెస్ మాత్రం ఖచ్చితంగా అవుతారు. నేను దీనికి హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు నేను కూడా సంవత్సరం అయింది సంవత్సరం అయింది ఎప్పుడు మానిటేషన్ అవుతుందా, ఎప్పుడు మానిటేషన్ అవుతుందా, ఎప్పుడు మానిటేషన్ అవుతుందా అని టెన్షన్ పడుతుంది. పరా ఈ యూట్యూబ్ ఏం చేద్దాం పరా, అసలు నాకు యూట్యూబ్ చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేదు, అసలు ఎన్ని వీడియోలు పెట్టినా కానీ ఒక వీడియో కూడా నాకు వైరల్ కాలేదని ఇన్ని రోజులు జస్ట్ ఫాలోవర్స్ ఏమి ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు కానీ వాచ్ అవర్స్ వాచ్ అవర్స్ అసలు రాలేదు. అసలు ఎప్పుడు అయ్యేది వద్దు మరి యూట్యూబ్ వద్దు, దీనికంటే వేరే చేసుకునేది మీరు బెస్ట్ అని చాలా నిరాశ చాలా చాలాసార్లు నిరాశ పొందిన అనమాట, ఎందుకులనేసి. కానీ ఒక వీడియో నా వీడియోలో ఒకసారి వెళ్ళి చూడండి, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ అనేసి నేను పెట్టడం జరిగింది. ఆ వీడియో సెవెంటీ కే వచ్చేసాయి, సెవెంటీ కే వ్యూస్ వచ్చాయి. దానికి వచ్చేసి సుమారుగా రెండు వేల ఐదు వందల అవర్స్ వచ్చాయన్నమాట. ఇంకా నా ప్రీవ్యూ అవర్స్ వచ్చేసి పదిహేను వందల అవర్స్ ఉన్నాయి ఆల్రెడీ. మొత్తం యాడ్ చేసి ఫస్ట్ యాడ్ చేసి మానిటేషన్ చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి నేను మానిటేషన్ ఎప్పుడు ఆగస్టులో ఆగస్టులో మానిటేషన్ చేసినాను. ఆ ఆగస్టులో మానిటేషన్ చేసినప్పుడు రీయూజ్డ్ కంటెంట్ పడింది. రీయూజ్డ్ కంటెంట్ పడితేనే దేవుడా ఎప్పుడైనా సమస్య వచ్చారు రీయూజ్డ్ కంటెంట్ అని మళ్ళీ నా ప్రొఫైల్ ఓపెన్ చేసిన. మొత్తం నా ప్రొఫైల్ మొత్తం ఓపెన్ చేసి చూస్తే ఎవరైనా సరే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే WhatsApp status, WhatsApp cinema, WhatsApp పాటలు స్టేటస్లు ఉంటాయి కదా, అలాంటి స్టేటస్లు మాత్రం అస్సలు పెట్టద్దు. ఎవ వేరే వాళ్ళ వీడియోలు తెచ్చి మన దాంట్లో మాత్రం అసలు పెట్టద్దు, స్టేటస్లు మాత్రం అసలు పెట్టద్దు. వేరే ఇతర వాళ్ళు వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం మన దాంట్లో అసలు పెట్టద్దే పెట్టద్దు. అలాంటివి పెడితే మనది ఎప్పటికి కాదు మానిటైజేషన్, లైఫ్లో కాదు, వేస్ట్. ఎంతమంది ఫాలోవర్స్ వచ్చినా కానీ మానిటైజేషన్ అసలు కానే కాదు అని నాది కాలేదనేసి ఒకసారి చూసుకున్నాను. చూస్తానే వెంటనే చాలా ఉన్నాయి అలాంటివన్నీ చాలా ఉంటే మొత్తం అన్నీ డిలీట్ చేసిన. డిలీట్ చేసి కొద్దిగా వన్ మంత్ వరకు టూ మంత్స్ వరకు నేను మళ్ళీ కొద్దిగా కష్టపడినా. ఇప్పుడు రీసెంట్గానే ఒక నాలుగు రోజుల కింద నాలుగు రోజుల కింద చూసిన మొత్తం ఫోర్ థౌజండ్ అవర్స్ వచ్చాయి. ఫోర్ థౌజండ్ అవర్స్ వస్తేనే వెంటనే మళ్ళీ మానిటైజేషన్ చేయడం జరిగింది. మానిటైజేషన్ చేస్తేనే ఒక టూ are three days తీసుకున్నారు. రివ్యూకి వెళ్ళేసింది. రివ్యూలో మనకు మళ్ళీ మెయిల్లోకి మెసేజ్ రావడం జరిగింది, మీరు సక్సెస్ అయ్యారు, మానిటైజేషన్ సక్సెస్ అయ్యారని thank you అని చెప్పడం జరిగింది. నాకు మానిటైజేషన్ సక్సెస్ అయింది, ఇంకా ఫుల్ హ్యాపీ ఫుల్ హ్యాపీగా ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఇప్పుడు ఎట్లా అంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫస్ట్ స్టెప్ ఆల్రెడీ ఇంకా మనం కంప్లీట్ పూర్తి చేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంది, ఇప్పుడు మనకు హండ్రెడ్ డాలర్స్ రావాలి. హండ్రెడ్ డాలర్స్ రావడానికి దాదాపు సుమారుగా అంటే కొంతమందికి వన్ మంత్లో అవుతుంది, కొంతమంది టూ మంత్స్ అవుతుంది, కొంతమంది త్రీ మంత్స్ అవుతుంది. ఖచ్చితంగా కొద్దిగా కష్టపడాలి, కొద్దిగా ప్రతిరోజు యూట్యూబ్ కంటూ మనకు ఒక మన వీడియోలు యూట్యూబ్ కంటూ ఖచ్చితంగా ప్రతి డైలీ టూ డేస్ కానీ ఒక వీడియో మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేయండి. పోయేదేముంది, మహా అయితే నెట్ బ్యాలెన్స్ వేస్ట్ అవుతుంది అంతే కదా. మన టైం ఏముంది, మన టైం ఏం వేస్ట్ ఏం కాదు కదా, మనకేం మన పెద్ద అది కాదు కదా, అది ఉంటే మనం యూట్యూబ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఖచ్చితంగా ఇప్పుడు నేను ప్రతి అంటే మంచి మంచి కంటెంట్ మాత్రమే, ఊరికే ఏదో చిన్న చిన్న అట్లా అనుకోలేదు. కొత్తగా ఇప్పుడు నుంచి ఒక మంచి అప్డేట్ అయ్యి ఇప్పుడు మంచి మంచి కంటెంట్తో రావాలని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చెప్తాను, మంచి కంటెంట్తో వచ్చేసి మీ ముందుకు చెప్తాను. ఇప్పుడు హండ్రెడ్ డాలర్స్ రావడానికి వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ ఖచ్చితంగా పడుతుంది. హండ్రెడ్ డాలర్స్ వస్తే ఇంకా ఆటోమేటిక్గా మనకు ఇబ్బంది ఉండదు. ఇప్పటికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీకు ఏదన్నా కానీ చిన్న చిన్న సలహాలు సందేహాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాత్రం ప్రతి కామెంట్కు రిప్లై మాత్రం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు.